ఈ రోజు మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ గౌతమ్ కుమార్ గారిని కలిసి రైతు రుణమాఫీని సాంకేతిక లోపం పేరుతో అందరికీ కాకుండా కొందరికే రుణమాఫీ వర్తింపచేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ రెండు లక్షల రూపాయల లోపు రుణాలను ఎటువంటి నిబంధనలు లేకుండా మాఫీ చేయాలని కోరుతూ వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ గారు మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ రైతులందరికీ రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి రైతులలో ఆశలను రేకెత్తించి ప్రభుత్వం ఏర్పాటు చేసుకునే నిబంధనలు సాంకేతిక లోపం పేరుతో అందరికీ వర్తింపచేయాల్సిన రుణమాఫీని కొందరికే వర్తింపచేసి మాకు రుణమాఫీ జరుగుతున్నందుకున్న రైతుల ఆశలను అడియాసలుగా మార్చింది. నాట్లు వేసే సమయంలో ఓట్లు లేవని రుణమాఫీని నీరుగార్చారని ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి పదేళ్ల పాటు కేసీఆర్ గారి మార్గదర్శకత్వంలో సంవత్సరంలో రెండుసార్లు రైతు బంధు పేరుతో పంట సహాయాన్ని అందించి వ్యవసాయాన్ని పండుగగా మార్చి గతంలో ఎన్నడూ లేని విధంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు వరకు మూడు వందల శాతం అధిక వరి ధాన్య ఉత్పత్తిలో తెలంగాణ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా మారిస్తే, కానీ నేడు రైతు బంధు పథకంలో లోపాలను ఎత్తి చూపుతూ అసెంబ్లీలో చర్చ పెట్టి కొత్త నిబంధనలు చేర్చడం చూస్తుంటే రైతు బంధు పథకాన్ని ప్రభుత్వం నీరుగార్చే విధంగా వ్యవహరిస్తోంది. రైతు బంధు పథకంలో మేడ్చల్ జిల్లాకు ముప్పై తొమ్మిది కోట్లు రావాల్సి ఉండగా పదకొండు కోట్లు చెల్లించి ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందన్నారు. రైతు బంధు పథకానికి రైతు భరోసా పథకంగా మారుస్తూ రైతులకు ఎటువంటి పెట్టుబడి సహాయం అందించకుండా రైతు వ్యతిరేక ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ నిలిచింది. ఇప్పటికైనా కలెక్టర్ గారు చొరవ తీసుకుని సాంకేతిక లోపం పేరుతో నిలిచిపోయిన రుణమాఫీని ఎటువంటి నియమ నిబంధనలతో సంబంధం లేకుండా రైతులందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీని వర్తింపచేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా cooperative bank vice chairman Madhukar Reddy, Bowrampet PACS chairman Middela Balreddy, vice chairman Nalturi Krishna, director Madhu, నాయకులు చింతల దేవేందర్ యాదవ్, మహేష్ యాదవ్ మరియు మేడ్చల్ జిల్లాకు చెందిన పలువురు రైతులు పాల్గొన్నారు.
పనితీరు ఏ రకంగా ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతుందని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా మరి నాట్లు వేసే టైంలో ఇవ్వాల్సినటువంటి ఏదైతే రైతు బంధు ఉందో మరి ఓట్లు లేవని చెప్పేసి దీన్ని పోస్ట్పోన్ చేస్తా ఉన్నారు రైతు బంధుని కూడా. ఈరోజు రేపు నుంచి అసెంబ్లీ సమావేశాల్లో కోతలు పెట్టడానికి మళ్ళీ కొత్త నిబంధనలు తీసుకురావడానికి అసెంబ్లీలో చర్చ పెట్టి రైతులను మరొకసారి మరి వారికి న్యాయంగా మరి హక్కుగా రావాల్సినటువంటి తీసుకొచ్చినటువంటి యొక్క రైతు బంధు స్కీమ్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి స్కీమ్ని నీరుగార్చే విధంగా ప్రభుత్వం యొక్క వ్యవహారశైలి కనపడుతుందని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదు. కాబట్టి వ్యవసాయాన్ని పండగ చేసుకోవాలని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ గారు కన్నల కలలు కని ఆ కలలు నిజం చేసుకుంటూ మరి పది సంవత్సరాలుగా రైతులకి ప్రోత్సహించే విధంగా రైత వ్యవసాయ రంగాన్ని ఉత్సాహపరిచే విధంగా అందరూ కూడా దీనిలో భాగస్వాములు కావాల్సి అయ్యే విధంగా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు తీసుకొచ్చి మరి తెలంగాణ రాష్ట్రం చూసినట్టయితే రెండు వేల పద్నాలుగుకి రెండు వేల ఇరవై నాలుగుకి వరి ధాన్యాలు చూసినట్టయితే ఎక్కడో మూడు వందల శాతం పెంచినటువంటి మరి చరిత్ర రికార్డు మన తెలంగాణ రాష్ట్రానికి ఆ రోజు ఆ ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వానికి ఉందని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. కానీ ఈరోజు ఆ వ్యవసాయాన్ని నీరుగార్చడానికి, వారిని ఉత్సాహ ప్రోత్సహించకుండా నిరుత్సాహపరచడానికి ఈరోజు ఎన్నో కఠినమైన నియమ నిబంధనలు తీసుకురావడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తోంది. తప్పకుండా మేము అసెంబ్లీలో దాన్ని ఎండగడతాం, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీస్తాం. బేషరతుగా ఎలాంటి షరతులు లేకుండా మేము రుణమాఫీని కూడా ఇవ్వమని చెప్తా ఉన్నాం, రుణమాఫీని ప్రకటించాలని చెప్తా ఉన్నాం, రైతులందరూ కూడా ఇవ్వాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా రైతు భరోసా స్కీమ్ను కూడా నియమ నిబంధనలు పెట్టేసి నిజమైన రైతులకి అంటే ఎవరో ఒకరో ఇద్దరో ఒక శాతం రెండు శాతం ఉండొచ్చు కాక వారిని వారి పేరు పెట్టి వారి పేరు పెడుతూ మిగతా వారిని నిజమైన రైతులకి మోసం చేసే విధంగా వారి వ్యవహారం ఉంటుందని చెప్పడానికి ఎలాంటి సందేహం లేదని చెప్పి నేను మనవి చేస్తున్నాను. కాబట్టి ప్రభుత్వం ఇట్లా రైతు వ్యతిరేకంగా వ్యవహరిస్తూ ఉంది, రైతులను మోసం చేస్తూ ఉన్నది, రైతులు రైతులపై ఎన్నో ఆశలు చూపించి అడియాశలు మరి కలిగే విధంగా చేసిందని చెప్పడానికి మరి నేను బాధపడతా ఉన్నాను. ఈరోజు తక్షణం ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, రుణమాఫీ ఏదైతే మీరు మాట ఇచ్చినారో మరి ఆ ఇచ్చిన మాట ప్రకారం ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా ప్రతి ఒక్క రైతుకి వర్తించే చేసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు కూడా మేము కలెక్టర్ గారికి కలిసినాం. సాంకేతికంగా ఉన్న లోపాలన్నింటినీ కూడా సరిదిద్ది తప్పకుండా వారి పరిధిలో ఉన్నటువంటి అన్నిటి కూడా పూర్తి చేసి ఇస్తానని కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి టెక్నికల్ ఇష్యూస్ ఏవైతున్నాయో కొన్ని తప్పులు దొరకడం, కొన్ని సరైన సమాచారం పైన పోక టెక్నికల్గా ప్రాబ్లమ్స్ వచ్చి ఆగిపోయినాయి, వాటన్నింటినీ కూడా సరిదిద్దుదామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ మా డిమాండ్ ఏంటంటే ప్రభుత్వానికి మొత్తానికి కూడా మొత్తానికి మొత్తం కూడా ఎలాంటి నియమ నిబంధనలు లేకుండా రెండు లక్షల లోపు ఉన్న రుణాలన్నింటినీ కూడా అన్కండిషనల్గా మాఫీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.